భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీల వద్ద, కలెక్టర్ కార్యాలయాల వద్ద కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, పేదవాడికి వైద్యాన్ని దగ్గర చేరనీయకుండా చేస్తున్నటువంటి కుట్రను భగ్నం చేయడానికి ఈవేళ ఈ యొక్క ఉద్యమం చేపట్టారు. అందుకని చంద్రబాబు నాయుడికి ఒక ప్రశ్న, లోకేష్ గారికి కూడా ఒక ప్రశ్న. వైద్య విద్య కళాశాలను ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, మెడికల్ కాలేజీలను ఓ లోకేష్ ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఓ లోకేష్ ప్రైవేట్ పరం చేసుడేందిరా, దోపిడి దొంగలతోటి చేయి చేయి కలిపినావు, పీపీపీ విధానంతో ప్రజలకు పిచ్చెక్కిస్తేవి, ఓటు కోసం ఒక మాట గెలిచినాక ఒక తీరు, చంద్రబాబు ఓటు కోసం ఒక మాట గెలిచినాక ఒక తీరు, అబద్ధాల మాటలతో పేదలను ముంచుతావా, వైద్య విద్య కళాశాలను ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఎస్సీ ఎస్టీ బీసీలకు వైద్య విద్యను దూరం చేస్తున్నావు, డబ్బున్న వాడి కొడుకే డాక్టరు చదవబడితే పైసలేని పేదోళ్ళను పొట్టగొట్టుతున్నావు, పైసలేని పేదోళ్ళ పొట్టగొట్టుతున్నావు, కడుపు మండినోళ్ళ ఉసురు తగిలి నువ్వు పోతావులే, వైద్య విద్య కళాశాలను ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, మన ఓట్లతో గద్దె నెక్కి మనకు కీడు చేస్తుంటే బుద్ధిజీవులైన మనం చూస్తూ ఊరుకుందామా అన్నా, మన ఓట్లతో గద్దె నెక్కి మనకు కీడు చేస్తుంటే బుద్ధిజీవులైన మనం చూస్తూ ఊరుకుందామా, పీపీపీ విధానము రద్దు చేసే వరకు, పీపీపీ విధానం రద్దు చేసే వరకు బాబు పవన్ లోకేష్ల కుట్ర బయట పెడదాము, మెడికల్ కాలేజీలను ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, కార్పొరేటు శక్తులకు కార్పొరేటు శక్తులకు ఆసుపత్రులు అప్పగిస్తే విద్య పేదవాళ్ళకందరికీ ప్రజారోగ్యం అందదాయే, మాట నిలుపుకోలేని మోసగాడు చంద్రబాబు, మాట నిలుపుకోలేని మోసగాడు చంద్రబాబు, కాసులకు కక్కుర్తి పడే కాలేజీల నమ్ముతావ వైద్య విద్య కళాశాలను ఓ చంద్రబాబు ప్రైవేటులకు అమ్ముడేందిరా, ఓ లోకేష్ ప్రైవేట్ పరం చేసుడేందిరా, ఓ చంద్రబాబు ప్రైవేట్ పరం చేసుడేందిరా, ప్రైవేట్ పరం చేసుడేందిరా.
ప్రభుత్వం చంద్రబాబుకు ఉన్నటువంటి ఆలోచనలే కార్పొరేటీకరణ విధానం. రెండు వేల నాలుగులో ఓడిపోవడానికి కారణం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థలన్నీ కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ తీసుకురావడం వల్ల, కాంట్రాక్ట్ పద్ధతి తీసుకురావడం వల్లనే రెండు వేల నాలుగులో బుద్ధి చెప్పారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో నేను మారాను, నేను ప్రభుత్వ ఆస్తులు కాపాడుతాను, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా పనిచేస్తాను, ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని, విద్యని, అన్ని రకాల వ్యవసాయ కూలీలను కాపాడుతారని అధికారులకు వచ్చారు. అయినా నీకు రెండు వేల పద్నాలుగులో నీ వైఖరి మారలేదు. నీకు చాలా బుద్ధి చెప్పారు. కానీ నువ్వు నీ కొడుకు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ మెడికల్ కళాశాల కాపాడుకుందాం, మెడికల్ కళాశాల పునాదుల్లోనే ఉండాయి, మేము అధికారం లేకొస్తే మొత్తం బిల్డింగ్లు కట్టించి ప్రతి ఒక్క పేద వైద్య విద్యార్థికి న్యాయం చేస్తామని నారా లోకేష్ పాదయాత్రలో విద్యార్థులందరినీ తిరుపతి, మదనపల్లి అన్ని చోట్ల పెట్టాడు. నారా లోకేష్ ఈరోజు వాళ్ళ నాయన మాటలు నమ్మి వాళ్ళ నాయనే కార్పొరేటీకరణకు సపోర్ట్ చేస్తాడు. ఈరోజు ఆ ఉచ్చులో కొడుకు కూడా పడినాడు విద్యాశాఖ మంత్రి. ఆ ఉచ్చులో పడి నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోకుండా ఈరోజు అది ఎంత దారుణం అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ వాడు అమ్ముకోవచ్చంట, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కన్వీనర్ కోట. దీనికంటే ప్రభుత్వ కళాశాలలో దిగజారుడు ఇంకేమైనా ఉందా? ఒక్కొక్క సీటు వెయ్యి వెయ్యి కోటి రూపాయలు అంటే యాభై ఐదు కోట్ల రూపాయలు పేద విద్యార్థులకు రావాల్సిన సీట్లు ఈరోజు కార్పొరేట్ కార్పొరేట్ వాళ్ళకి అమ్ముకోవడానికి, డబ్బున్న వారికి అమ్ముకోవడానికి ప్రభుత్వ కళాశాల భూముల్ని పణంగా కార్పొరేట్ వాడికి పెట్టడానికి చంద్రబాబుకు సిగ్గుందని అడుగుతున్నావు. నువ్వు చదువుకున్నావా? నీ కొడుకు చదువుకున్నాడా? ఒక్కసారి ఆలోచించకుండా నువ్వు ఈరోజు చిత్తూరులో అపోలో వాడికి ఒప్ప చెప్పావు హాస్పిటల్ ఏ విధంగా నడుస్తుందని చూసావా? ఈరోజు అపోలో కలిపితే అక్కడ మెడిసిన్ లేవు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో. ఏమో అపోలో వాడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఆ మెడికల్ కాలేజీని ఆ చిత్తూరు హాస్పిటల్ అడ్డం పెట్టుకొని మెడికల్ కళాశాలలో కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. సిగ్గుందా? చిత్తూరులో జరిగినటువంటి అవినీతి పైన కూడా నీకు తెలుసుకోలేకుండా ఈరోజు ఉన్న పదిహేడు మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో ప్రైవేటు ఒప్పచెప్పడానికి నీకు ఎట్లా మనసు ఒప్పుతా ఉంది? అందుకని నువ్వు మళ్ళా తీరొచ్చింది నువ్వు కూలిపోవడానికి. ఈసారి నువ్వు ప్రభుత్వం కూలితే ఇంకా నువ్వు పైకి రాలేవు. ఇప్పుడే బీజేపీ నమ్మి ఉచ్చలో పడ్డావు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రజల్ని మోసం చేస్తున్నావు. నువ్వు ఇప్పుడు ఖచ్చితంగా ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేయడం తప్పు నిర్ణయం. దీన్ని వెనక్కి తీసుకోకపోతే ప్రజలే నీకు వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తారని హెచ్చరిక తెలియజేస్తున్నాం.